Hello, hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఇండియన్ పాలిటీలో భాగంగా కొన్ని ముఖ్యమైన ప్రీవియస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే వీడియోని చూడండి. మీకు పాలిటిక్స్ సంబంధించి ఇవన్నీ కూడా మనకి రివిజన్ బిట్స్ అండి. మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి బిట్స్ మనకి ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మనం టాపిక్ లేక వచ్చే ముందు ఒకసారి ఇక్కడ డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింకు, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింకు రెండు కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో మీరు జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అయితే పొందండి. సో ఇక్కడ మనం టాపిక్ లేక వచ్చినట్లయితే, సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి రాజ్యాంగ ముసాయిదా కమిటీ ముందు రాజ్యాంగ ప్రవేశికను ఎవరు ప్రతిపాదించారు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి సమాధానం జవహర్ లాల్ నెహ్రూ గారు. ఓకేనా? సో రాజ్యాంగ ప్రవేశికను రాజ్యాంగ ముసాయిదా కమిటీ ముందు ఎవరు ప్రతిపాదించారంటే జవహర్ లాల్ నెహ్రూ గారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి సిఫారసుపై రాజ్యాంగ పరిషత్తు ఏర్పడింది? ఎవరి సిఫారసుపై రాజ్యాంగ పరిషత్తు ఏర్పడింది అంటే ఇక్కడ చూడండి, క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఆమోదంపై రాజ్యాంగ పరిషత్ అయితే ఏర్పడిందనమాట. Okay, next question, so రాష్ట్రపతి ఏ అంశాల జాబితాలో ఆర్డినెన్స్ జారీ చేయలేరు? ఓకేనా? రాష్ట్రపతి ఏ అంశాల జాబితాలో ఆర్డినెన్స్ జారీ చేయలేరు అంటే ఇక్కడ చూడండి, రాష్ట్ర జాబితా యొక్క విషయంపై రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయలేరు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఎమర్జెన్సీ ప్రకటనకు పార్లమెంటు ఆమోదం ఎంత సమయంలోపు తప్పనిసరి? ఎమర్జెన్సీ ప్రకటనకు పార్లమెంటు ఆమోదం ఎంత సమయంలోపు తప్పనిసరి అంటే నెలలోపు ఖచ్చితంగా పార్లమెంట్ యొక్క ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలండి ఎమర్జెన్సీ ప్రకటనకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలకు ఆర్థిక కేటాయింపులు ఎవరి సిఫారసుపై జరుగుతాయి? రాష్ట్రాలకు ఆర్థిక కేటాయింపులు అంటే అమౌంట్ సంబంధించి ఎవరి సిఫారసుపై జరుగుతాయంటే ఫైనాన్స్ కమిషన్ సిఫారసుపై. ఓకేనా? ఫైనాన్స్ కమిషన్ సిఫారసుపై మనకైతే రాష్ట్రాలకు ఆర్థిక కేటాయింపులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, లోక్సభ సెక్రటేరియట్ ఎవరి ప్రత్యక్ష పర్యవేక్షణ మరియు నియంత్రణలో పనిచేస్తుంది? లోక్సభ సెక్రటేరియట్ అనేది ఎవరి ప్రత్యక్ష పర్యవేక్షణ మరియు ఎవరి నియంత్రణలో పనిచేస్తుందంటే లోక్సభ స్పీకర్ నియంత్రణలో ఇక్కడ మనకి ఈ లోక్సభ అనేది మనకి లోక్సభ సెక్రటరియట్ అనేది లోక్సభ స్పీకర్ ఆధీనంలో అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం యొక్క ఏకైక అతిపెద్ద మూలం ఏది? భారత రాజ్యాంగం యొక్క ఏకైక అతిపెద్ద మూలం ఏదంటే భారత ప్రభుత్వ చట్టం 1935. సో ఇది మనకు భారత రాజ్యాంగం యొక్క ఏకైక అతిపెద్ద మూలంగా చెప్పడం జరుగుతుంది, భారత ప్రభుత్వ చట్టం 1935. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని సవరించడం సాధ్యం కాదు ఏ సందర్భంలో సుప్రీంకోర్టు ఈ ఉత్తర్వు ఇచ్చింది? రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని సవరించడం సాధ్యం కాదు అని ఏ సందర్భంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందంటే ఇక్కడ చూడండి, ఆన్సర్ వచ్చేసి కేశవానంద భారతి విషయంలో మనకు సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగంలో సవరణ అనేది సాధ్యం కాదని చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశంలో రాజకీయ పార్టీలకు ఎవరు గుర్తింపిస్తారు? భారతదేశంలో రాజకీయ పార్టీలకు ఎవరు గుర్తింపు ఇస్తారంటే ఇక్కడ ఎన్నికల సంఘం అండి. ఎన్నికల సంఘం అనేది భారతదేశంలో రాజకీయ పార్టీలకైతే గుర్తింపు అయితే ఇస్తుంది. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం అందించిన ప్రాథమిక హక్కులను సవరించే హక్కు ఎవరికి ఉంది? భారత రాజ్యాంగం అందించిన ప్రాథమిక హక్కులను, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ప్రాథమిక హక్కులను సవరించే హక్కు ఎవరికి ఉందంటే పార్లమెంటుకు మాత్రమే ప్రాథమిక హక్కులను సవరించే హక్కు అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాల లక్ష్యం ఏమిటి? రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాల లక్ష్యం ఏమిటంటే రాజ్యాంగాన్ని సామాజిక మార్పు సాధనంగా మార్చడం. రాజ్యాంగాన్ని సామాజిక మార్పు సాధనంగా మార్చడమే రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాల యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రెసిడెంట్ పదవి అభ్యర్థికి ప్రతిపాదించడానికి ఎలక్టోరల్ కాలేజీలో ఎంతమంది సభ్యులు అవసరం? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రెసిడెంట్ పదవికి అభ్యర్థిని ప్రతిపాదించడానికి ఎలక్టోరల్ కాలేజీలో ఎంతమంది సభ్యులు అవసరం అంటే 50 మంది సభ్యుల ద్వారా. ఓకేనా? 50 మంది సభ్యులు అనేది ప్రతిపాదించడం కొరకు 50 మంది సభ్యులు అయితే అవసరం. నెక్స్ట్ వన్, లోక్సభ నిర్దేశించిన 5 సంవత్సరాల కంటే ముందు రద్దు చేసే హక్కు ఎవరికి ఉంది? లోక్సభను నిర్దేశించిన 5 సంవత్సరాల కంటే ముందే రద్దు చేసే హక్కు ఎవరికి ఉందంటే రాష్ట్రపతికి. ప్రధానమంత్రి సిఫారసుపై రాష్ట్రపతికి ఈ హక్కు ఉందన్నమాట. ఓకేనా? సో లోక్సభను నిర్దేశించే 5 సంవత్సరాల కంటే ముందు రద్దు చేసే హక్కు అంటే లోక్సభ రద్దు చేసే హక్కు ఎవరికి ఉందంటే రాష్ట్రపతికి ఉంది. ఎవరి సిఫారసుపై? ప్రధానమంత్రి సిఫారసుపై రాష్ట్రపతికి అయితే ఈ హక్కు ఉంది. నెక్స్ట్ వన్, జనవరి 26న రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కారణం ఏమిటి? జనవరి 26న రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కారణం ఏంటి అంటే కాంగ్రెస్ ఈ తేదీని సో 1930లో స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంది. సో కాబట్టి జనవరి 26న రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కారణం అన్నమాట. నెక్స్ట్ వన్, వ్యక్తిగత స్వేచ్ఛ హక్కును నిర్ధారించడానికి పౌరుడు ఏ అధికారాన్ని సంప్రదించవచ్చు? వ్యక్తిగత స్వేచ్ఛా హక్కును నిర్ధారించడానికి పౌరుడు ఏ అధికారాన్ని సంప్రదించవచ్చు అంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. ఓకేనా? సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు లేదా మరియు హైకోర్టును కూడా ఆదరించవచ్చు, అంటే సంప్రదించవచ్చు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, భారత రాష్ట్రపతికి వ్యతిరేకంగా అభిశంసనను ప్రారంభించే హక్కు ఎవరికి ఉంది? భారత రాష్ట్రపతికి వ్యతిరేకంగా అభిశంసనను ప్రారంభించే హక్కు ఎవరికి ఉంది అంటే పార్లమెంటులోని ఉభయ సభల్లో ఏదో ఒక దానిని ప్రారంభించవచ్చు. పార్లమెంటులోని ఉభయ సభల్లో ఏదో ఒక దానిని ప్రారంభించవచ్చు. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి ఏ బిల్లుపై తప్పనిసరిగా సంతకం చేయాల్సి ఉంటుంది మరియు ఆయన దానిని పునఃపరిశీలన కోసం తిరిగి పంపలేరు? ఓకేనా? చూడండి, ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది కూడా. రాష్ట్రపతి ఏ బిల్లుపై తప్పనిసరిగా సంతకం చేయాల్సి ఉంటుంది మరియు ఆయన దానిని పునఃపరిశీలన కోసం తిరిగి పంపలేరు? ఓకేనా? ఫైనాన్స్ బిల్లుపై. ఓకేనా? ఫైనాన్స్ బిల్లు మీద దాన్ని ఖచ్చితంగా తప్పనిసరిగా సంతకం చేయాల్సి ఉంటుంది. ఎన్నిక పునఃపరిశీలన కోసం అతను పంపలేడు అనమాట. నెక్స్ట్ వన్, వైస్ ప్రెసిడెంట్ ఏ సంస్థకు ex officio chairman? Vice president ఏ సంస్థకు ఎక్స్ అఫిషియో చైర్మన్ అంటే ఇక్కడ రాజ్యసభకు అనమాట. ఓకేనా? రాజ్యసభకు వైస్ ప్రెసిడెంటే ఎక్స్ అఫిషియో చైర్మన్గా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, లోక్సభ సాధారణ పదవీ కాలాన్ని 5 సంవత్సరాలకు మించి పొడిగించే హక్కు ఎవరికి ఉంది? లోక్సభ సాధారణ పదవీ కాలాన్ని 5 సంవత్సరాలకు మించి పొడిగించే హక్కు ఎవరికి ఉంది అంటే జాతీయ సంక్షోభ సమయంలో మాత్రమే. అది కూడా పార్లమెంటుకు ఉంటుంది. పార్లమెంటుకు ఉంటుంది. అది కూడా ఎప్పుడు అంటే జాతీయ సంక్షోభ సమయంలో మాత్రమే లోక్సభ యొక్క సాధారణ పదవీ కాలాన్ని పెంచేటువంటి హక్కు అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం భారత రాజ్యాంగంలో ఒక సభ్యుని అనర్హత లేదా అర్హతపై నిర్ణయం తీసుకునే హక్కు ఎవరికి ఉంది? ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం భారత రాజ్యాంగంలోని ఒక సభ్యుని అనర్హత లేదా అర్హత విషయంపై తీసుకునే హక్కు ఎవరికి ఉంది అంటే లోక్సభ స్పీకర్కి ఈ హక్కు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, ఏ రాష్ట్ర రిజర్వేషన్ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చారు? ఏ రాష్ట్రం యొక్క రిజర్వేషన్ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చారంటే తమిళనాడు రిజర్వేషన్ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. నెక్స్ట్ వన్, శాసన మండలి సభ్యులను ఎన్నుకోవడానికి శాసనసభలో ఓటింగ్ ఎలా జరుగుతుంది? శాసన మండలి సభ్యులను ఎన్నుకోవడానికి శాసనసభలో ఓటింగ్ ఎలా జరుగుతుంది అంటే ఓపెన్ ఓటింగ్. ఓపెన్ ఓటింగ్ విధానంలో శాసనసభలోని సభ్యులను, సారీ, శాసన మండలి సభ్యులను ఎన్నుకోవడానికి శాసనసభలో అయితే ఓటింగ్ జరుగుతుంది. శాసన మండలి సభ్యులను ఓపెన్ ఓటింగ్ విధానం ద్వారా అయితే ఎన్నుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, రాజ్యసభ ద్వైవార్షిక ఎన్నికలను ఎవరు ప్రకటిస్తారు? రాజ్యసభ ద్వైవార్షిక ఎన్నికలను ఎవరు ప్రకటిస్తారు అంటే ఎన్నికల సంఘం. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. ఎన్నికల సంఘం అయితే ప్రకటిస్తుంది. ఏదైనా చట్టం లేదా రాజ్యాంగ సవరణ రాజ్యాంగంలోని 9వ జాబితాలో ఉంచబడితే దాని ఫలితం ఏమిటి? ఏదైనా చట్టం లేదా రాజ్యాంగ సవరణ రాజ్యాంగంలోని 9వ జాబితాలో ఉంచబడితే దాని యొక్క ఫలితం ఏంటి అంటే ఇది కోర్టులో నిర్వచించదగినది కాదు అని. ఓకేనా? ఇది కోర్టులో నిర్వహించదగినది కాదు అని దాని అర్థం అన్నమాట. ఓకేనా? ఎవరి అనుమతి లేకుండా రాష్ట్ర శాసనసభలో ద్రవ్య బిల్లును ప్రవేశపెట్టలేరు. ఎవరి అనుమతి లేకుండా రాష్ట్ర శాసనసభలో ద్రవ్య బిల్లును ప్రవేశపెట్టలేరంటే, సో ఇక్కడ మనకు రాష్ట్రం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి గవర్నర్ అనుమతి లేకుండా మనము రాష్ట్రం యొక్క శాసనసభలో ద్రవ్య బిల్లును ప్రవేశపెట్టడానికి అసలు అవకాశం లేదన్నమాట. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం అందించిన ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం ఎవరికి ఉంది? ఓకేనా? భారత రాజ్యాంగం అందించిన ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం ఎవరికి ఉందంటే కేవలం రాష్ట్రపతికి మాత్రమే ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్, రాష్ట్ర జాబితాలోని ఏదైనా అంశంపై పార్లమెంటు ఎంతకాలం చట్టాలను రూపొందించగలదు? రాష్ట్ర జాబితాలోని ఏదైనా అంశంపై పార్లమెంటు ఎంతకాలం చట్టాలను రూపొందించగలదంటే 1 సంవత్సరం పాటు రాష్ట్ర జాబితాలోని ఏదైనా అంశంపై పార్లమెంటు చట్టాలను రూపొందించగలదు. నెక్స్ట్ వన్, రాష్ట్ర పాలసీ యొక్క ఆదేశిక సూత్రాల సందర్భంలో ఇది బ్యాంక్ సౌలభ్యం మీద ఆధారపడి చెల్లించే చెక్ అని వ్యాఖ్యానించిన వారు. రాష్ట్ర పాలసీ యొక్క ఆదేశ సూత్రాల సందర్భంలో ఇది బ్యాంక్ సౌలభ్యం మీద ఆధారపడి చెల్లించే చెక్ అని వ్యాఖ్యానించిన వారు ఎవరు అంటే కేటీ షా. కేటీ షా అన్నమాట. నెక్స్ట్ వన్, ఏ ప్రణాళిక ప్రకారం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు ప్రతిపాదించారు? ఏ ప్రణాళిక ప్రకారం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటును ప్రతిపాదించారంటే క్యాబినెట్ మిషన్ ప్లాన్. ఆల్రెడీ ఈ క్వశ్చన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, పంచాయతీలకు పన్నులు విధించే హక్కు ఉందా? పంచాయతీలకు పన్ను విధించే హక్కు ఉందా లేదా అంటే అవును అండి, పంచాయతీలకు సంబంధించి పన్ను విధించే హక్కు అయితే ఉంది. ఏ అసెంబ్లీ స్పీకర్ ఆ శాసనసభలో సభ్యుడు కాదు? ఏ అసెంబ్లీ స్పీకర్ ఆ శాసనసభలో ఆ సభలో సభ్యుడు కాదంటే రాజ్యసభ అండి, రాజ్యసభ. ఫ్రెండ్స్, ఇది మనకు పాలిటిక్స్ సంబంధించి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. సో ఈ బిట్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.